చీరలు ధరించి మరి భారీ ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొన్న పార్టీ కార్యకర్తలందరికీ కూడా రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి మన జిల్లా మహాసభలు అన్ని జిల్లాల్లో కూడా ఎంతో ఉత్సాహంగా జరుగుతూ ఉన్నాయి. 26 జిల్లాల మహాసభలు పూర్తయిన తర్వాత మన సిపిఐ రాష్ట్ర 28వ మహాసభలు ఆగస్టు 23, 24, 25 తేదీల్లో ఒంగోలు నగరంలో ఘనంగా జరుపుకోబోతా ఉన్నాం. 20వ తేదీ నుండి ప్రజానాట్య మండలి కళారూపాలు కూడా అక్కడ పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నాం. అన్ని రాష్ట్రాల్లో కూడా మహాసభలు పూర్తయిన అనంతరం మన భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ 25వ మహాసభలు మరి చండీగఢ్ నగరంలో పెద్ద ఎత్తున జరుపుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీని మరింత పోరాటాలకు సమాయత్తం చేయడానికి ఈ మహాసభలు ఎంతో ఉపయోగపడతాయని చెప్పి కూడా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ మహాసభలకు కూడా ఎనలేని ప్రాధాన్యత ఉందని మనవి చేస్తూ ఉన్నా. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి రేపు డిసెంబర్ 26వ తేదీ నాటికి 100 సంవత్సరాలు, 100 ఇయర్స్ శతవార్షికోత్సవం జరుపుకుంటా ఉన్నాం. కామ్రేడ్స్ అవునన్నా కాదన్నా భారతదేశంలో 100 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలు రెండే రెండు రాజకీయ పార్టీలు. ఒకటి భారత జాతీయ కాంగ్రెస్, రెండు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. ఏదో మామూలు చరిత్ర కాదు. ఈ దేశాన్ని బ్రిటిష్ వాడు పరిపాలించే కాలంలో వారి దుర్మార్గాలకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా ఆనాడు రోడ్డెక్కితేనే తీసుకుపోయి జైల్లో పెట్టేవాళ్ళు, ప్రాణాలు తీసేవాళ్ళు, క్రూరంగా హింసించేవాళ్ళు, అండమాన్ నికోబార్ సెల్యులర్ జైలుకు పంపేవాళ్ళు. అయినా సరే ఆనాడు మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పోరాడింది, ఎర్ర జెండా చేతబట్టుకొని సిపిఐ పోరాడింది. కాబట్టి వాళ్ళ గర్వంగా చెప్తా ఉన్నాం, రాజకీయ పార్టీలుగా మనం విప్లవకారులు సర్దార్ భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు లాంటి విప్లవకారులు పోరాటంలో పాల్గొని తమ ప్రాణాలు తృణప్రాయంగా అర్పించడం జరిగింది. అందుకోసం అలాంటి చరిత్ర కలిగిన పార్టీ తెలంగాణ సాయుధ పోరాటాన్ని జరిపి 4500 మంది కమ్యూనిస్టులు రక్తదర్పణం గావించి 10 లక్షల ఎకరాల భూములు పంచిన పార్టీ, ఏకైక పార్టీ ఎర్రజెండా పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీని.
గర్వంగా ఈ రోజుకి చెప్తా ఉన్నాం, దున్నేవాడికి భూమి దక్కాలి, పేదవాడికి ఇల్లు స్థలం కావాలి, ఉద్యోగం రావాలి, ఇల్లు కావాలి. ఈ సౌకర్యాల కోసం పోరాడిన పార్టీ కూడా మన పార్టీనే. ఈనాటికి కూడా పోరాడుతూ ఉన్నాం. అనంతపురం జిల్లాలో పెద్ద పెద్ద భూస్వాములకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా, బంజరు భూముల కోసం, శివాయి సాగు భూముల కోసం ఎన్నో పోరాటాలు చేశాం. ఆనాడు మన జిల్లాలో తరిమెల నాగిరెడ్డి గారు, నీలం రాజశేఖర రెడ్డి గారు, ఐదుకల్లు సదాశివం గారు, వికే ఆదినారాయణ రెడ్డి గారు వారు ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేసి పేద ప్రజానీకాన్ని అంతా కూడా కూడగట్టి పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. అలాంటి రాజకీయ పార్టీ ఇవాళ నేను కామ్రేడ్స్ మీకు అందరికీ ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, స్వాతంత్ర పోరాట కాలంలో ఎట్లయితే మన నాయకులు పోరాడారో అదే పద్ధతుల్లో మళ్ళీ మనం పోరాటానికి సమాయత్తం కావాలి. ఈ దేశాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, లౌకికవాదాన్ని నిలబెట్టుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి. ఆ దిశగా మనం అందరం కూడా ముందుకు సాగాలని కోరుతా ఉన్నా. నేను ఇక్కడే చదువుకునేటప్పుడు ఆనాడు ఏఐఎస్ఎఫ్లో ఉన్నాం మేమంతా. ఏఐఎస్ఎఫ్ లీడర్స్గా మేముంటే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ వాళ్ళు కూడా ఆర్ఎస్యు వాళ్ళు గోడల మీద రాసేవాళ్ళు. వాళ్ళు అందరం కూడా ఇక్కడ వేదిక పైన ఉన్న వాళ్ళు చాలా మంది ఒక్కసారి ఇట్లా చేతులు ఎత్తండి. ఏఐఎస్ఎఫ్లో మేమందరం కూడా ఉన్నాం. ఆర్ఎస్యు వాళ్ళు గోడ మీద రాసేవాళ్ళు. వాళ్ళని చూసి మేము నవ్వు అనుకునే వాళ్ళు, ఏంద్రా వీళ్ళు ఇట్లా రాస్తున్నారని. వాళ్ళు ఏం రాసేవాళ్ళు అంటే గోడ మీద, దొంగ ఓట్ల దొంగ నోట్ల రాజ్యం ఒక రాజ్యమా, దొంగ ముండా కొడుకులు ఏలే పాలన ఒక పాలన అని రాసేవాళ్ళు. మళ్ళీ వినండి, దొంగ నోట్ల దొంగ ఓట్ల రాజ్యం ఒక రాజ్యమా, దొంగ ముండా కొడుకులు ఏలే పాలన ఒక పాలన అని రాసేవాళ్ళు. వాళ్ళు అది రాస్తే ఎందుకు రా వీళ్ళు ఇట్ట రాశారు, ఇంత తీవ్రంగా రాశారే అని అనుకునే వాళ్ళం. కానీ ఇవాళ దేశంలో జరుగుతున్నవి చూస్తూ ఉంటే పక్కా దొంగ ఓట్ల పాలన, దొంగ నోట్ల పాలన. ఇవాళ నరేంద్ర మోడీ, అమిత్ షా అక్కడ కేంద్రంలో కుర్చీలో ఉన్నారంటే ఆ దొంగ నోట్లతోనే దొంగ ఓట్లతోనే ఇవాళ వాళ్ళు అక్కడ అధికారంలో ఉన్నారు.
కామ్రేడ్స్, నిజంగా మన జిల్లా అనంతపురం జిల్లాలో మనం కూడా చూశాం. అనంతపురంలో పెద్దగా ఎవరు రిగ్గింగ్ చేయలేదు, కానీ తాడిపత్రిలో దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి రిగ్గింగ్ చేసేవాళ్ళు. ఒకసారి పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు రిగ్గింగ్ చేస్తే దానిపైన ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, సిపిఐ, సిపిఎం, జనతాదళ్ అందరం కూడా కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేశాం. ఆ ధర్నాకు చంద్రబాబు నాయుడు గారే కాదు, ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కూడా ఆ ధర్నాకు వచ్చి కలెక్టరేట్ దగ్గర ధర్నాలో పాల్గొన్నాడు. ఇక్కడున్న చాలా మంది గుర్తుంది ఆ రోజు జరిగింది. అదేవిధంగా పెనుగొండ ప్రాంతంలో సానే చెన్నారెడ్డి అక్కడ కూడా రిగ్గింగ్ చేసేవాడు. ధర్మవరం ప్రాంతంలో రిగ్గింగ్ చేసేవాళ్ళు, కడప జిల్లాలో రిగ్గింగ్ చేసేవాళ్ళు. రాయచోటి టౌన్లో అయితే పాలకొండ రాయుడు ఎవరిని ఓటర్లు రానిచ్చేవాడు కాదు, మున్సిపాలిటీలోనే రిగ్గింగ్ చేసేవాడు అతను. అదేవిధంగా కర్నూలు జిల్లాలో కప్పట్రాళ్ల వెంకటప్ప నాయుడు ఉండేవాడు. ఆ కప్పట్రాళ్ల వెంకటప్ప నాయుడు దేవనకొండ మండలంలో సగం గ్రామాల్లో విజయభాస్కర్ రెడ్డి ఓట్లు వేయించేవాడు, సగం గ్రామాల్లో కేఈ కృష్ణమూర్తికి ఓట్లు వేయించేవాడు. ఒక్కరిని కూడా ఓటుకి రావద్దండమ్మా, మీకు ఆ పని ఏం లేదు, ఆ పని అంతా మేమే చేసి పెడతామని మొత్తం ఓట్లు గుద్దేవాడు. దాన్ని మనమంతా చెప్పేవాళ్ళం, ఇవాళ ఓట్ల రిగ్గింగ్ జరుగుతూ ఉంది, దుర్మార్గం జరుగుతూ ఉంది, ప్రజాస్వామ్యాన్ని పాతరేస్తా ఉన్నారని మనం చెప్పేవాళ్ళం. కానీ ఇవాళ వాళ్ళందరూ కూడా ఇవాళ దాసోహం అన్న తర్వాత మొత్తం దొంగ ఓట్లు రాయిస్తా ఉన్నాడు. ఒక్క బీహార్ రాష్ట్రంలో ఎన్నికలు జరగాలి, ఏడో మారుమూల ఒకే ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో 1,00,250 దొంగ ఓట్లు చేర్చారు. మహదేవపుర నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు.